న్యూ ఇయర్ సందర్భంగా మేమైతే ఈరోజు టెంపుల్కి వెళ్ళినాం. ఏమేం టెంపుల్స్కి వెళ్ళినాం, ఏమేం చూసినాం అనేది మీతో కూడా షేర్ చేసుకుంటాం. మీరు కూడా చూసారు మాతో పాటు. సో ముందుగా అయితే మేము మైసమ్మ గుడికి అయితే పోయినాం. అది ఎక్కడ ఏంటిదంటే మన షామీర్పేట కట్ట మైసమ్మ గుడికి అయితే పోయినాం. పబ్లిక్ అయితే చాలా ఉన్నారు, రష్ అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. మేము అనుకున్నాం ఏమని దర్శనం అవుతుందో కాదో అని చెప్పేసి అయితే అనుకున్నాం. కానీ ఫైనల్గా ఇంకా ఇప్పుడైతే క్యూ లైన్లో నిల్చున్నాం. ఆల్మోస్ట్ అయితే అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసినాం. చూడండి మీరు కూడా అమ్మవారిని ఒకవేళ దర్శనం చేసుకున్న వాళ్ళైతే మా వీడియో చూసి దర్శనం చేసుకోండి. సో చూస్తున్నారు కదా, అంత రష్ అని మీకోసం క్లియర్గా దగ్గరికి వెళ్ళి మరి వీడియో తీస్తున్నాం. సో ఫైనల్గా కట్టమైసమ్మ గుడికి అయితే పోయినాం, దర్శనం అయితే మంచిగా అయింది. ఆడ ఒక పులిహోర ప్యాకెట్ తీసుకొని తిన్నాం, అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ అయితే రత్నాలయం అయితే వెళ్ళినాం. ఇది ఎక్కడ అంటే మన అలియాబాద్ చౌరస్తా దగ్గర ఉంటుంది. సో ఈ గుడికి అయితే వెళ్ళినాం మేము. ఇక్కడ లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. ఈ టెంపుల్ని చూస్తే నాకు ఎందుకు కొంచెం తిరుపతి లాగానే అనిపిస్తుంది. లోపల దేవుడు, బయట లొకేషన్ ఇదంతా అయితే సేమ్ తిరుపతి లాగానే ఉంది. మాతో పాటు మీరు కూడా చూసేయండి. సో ఇదైతే టెంపుల్ బయట అవుట్స్కట్ అనమాట, ఇట్లా ఉంటుంది. సేమ్ తిరుపతిలో కూడా ఇట్లానే ఉంటుంది కదా. సో ఇప్పుడు చూసేయండి. ఇది చూసిన తర్వాత మీకు కూడా సేమ్ తిరుపతి లాగానే అనిపిస్తుంది నేను అనుకుంటున్నా. సో ఫైనల్గా అయితే చూసేయండి లోపల టెంపుల్, దేవుడు ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది. ఇక్కడైతే పుష్పార్చన చేస్తారంట చూడండి. మేము ఇంకెళ్ళేసరికి అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇప్పుడైతే ఇక ఫైనల్గా దేవుడిది అయితే కొంచెం కొంచెం కనిపిస్తుంది లైన్లో నుంచి. నేనైతే వీడియో తీయడానికి ట్రై చేస్తున్నాం, కానీ అక్కడ వీడియో తీయొద్దు అని చెప్తున్నారు.
ఏ బంద్ చేయి, అన్నీ డిలీట్ చేస్తారు.
చూస్తున్నారు కదా, సేమ్ మన లైట్ లేకుండా మన వెలిగించే దీపంతోనే మనకు దేవుడు అనేది అంత క్లారిటీగా కనిపిస్తుండు. సో అక్కడ కింద డెకరేషన్ అయితే చాలా అంటే చాలా బాగా చేసినారు. చూడండి మీరు కూడా. ఇది వెంకటేశ్వర స్వామి తర్వాత ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి కనిపిస్తాడు. ఇక్కడ కూడా లైట్స్ లేకుండా ఓన్లీ దీపాలతోనే దేవుడు అయితే కనిపిస్తుండు. చూడుర్రి మీరు కూడా క్లియర్గా. ఇంకా లోపల చాలా అమ్మవార్లు వాళ్ళందరూ ఉన్నారు, కానీ తీయడానికి యాక్సెప్ట్ చేస్తలేరు టెంపుల్ వాళ్ళు. సో ఫైనల్గా అన్ని దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మేము పులిహోర తీసుకున్నాం, తింటున్నాం ఒక దగ్గర కింద కూర్చొని. అక్కడ కింద గార్డెన్ లాగా ఉంది. ఆ గార్డెన్ దగ్గర పక్కకి ఇట్లా సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు వాటర్లో. ఈ లొకేషన్ అయితే మనకు కొంచెం స్వర్ణగిరిలో చూసినట్టుగానే కనిపిస్తుంది కదా. సో చూడండి, ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. లొకేషన్ కూడా చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంకా ఫైనల్గా అయిపోయింది. ఇక్కడైతే మేము బాగా తిరిగి ఎంజాయ్ చేసినాం, కానీ అన్ని వీడియోలు చూపెట్టలేకపోయినా మీకు. ఫైనల్గా ఇక్కడ లొకేషన్ బాగుందని ఫొటోస్ అయితే దిగినాం.